ముందు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లాస్ట్ వరకు చూస్తారు. ముందు సబ్స్క్రైబ్ చేయకుండా లాస్ట్ వరకు చూసే వాళ్ళు లాస్ట్ లో సబ్స్క్రైబ్ చేస్తారు. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం పక్కా.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. ఇవాళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న గ్రూప్ హౌస్ అయితే సేల్కి రావడం జరిగిందండి. ఇందులో థర్డ్ ఫ్లోర్ సేల్కి రావడం జరిగిందండి. కబేళా మెయిన్ సెంటర్ నుంచి పక్కనే ఉన్న మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఉన్న ఈ పద్మ ఎన్క్లేవ్స్ అనే అపార్ట్మెంట్లో థర్డ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే కలిగిన ప్లాట్ అయితే సేల్కి అవైలబుల్ ఉందండి. చూస్తున్నారు కదా, ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. పార్కింగ్ ఏరియా కింద ఈ విధంగా అయితే ఉంది. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. ఇటు రెండు గేట్లు అయితే ఇచ్చారు. మెయిన్ రోడ్ ఎంట్రన్స్ వైపు ఒక గేటు, పక్కన కూడాను ఇంకో గేట్ కూడా అవైలబుల్ ఉంది. ఇది మొత్తం టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చి ఐదు వందల నలభై ఆరు చదరపు అడుగులండి. కామన్ ఏరియా హండ్రెడ్ ఇచ్చారు. పార్కింగ్ ఏరియా ఇరవై చదరపు అడుగులు అయితే ఇచ్చారండి. రెంట్ అయితే ఎనిమిది వేలు రెంట్ వస్తుందండి ప్రస్తుతానికి. ఈ గ్రూప్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ అయ్యి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అయితే అవుతుందండి. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో ఇది పూర్తవడం జరిగింది. చూస్తున్నారు కదండి, గొల్లపూడి గ్రామం కింద Padmapriya enclaves third floor hall అండి. దేవుని మందిరం కూడా ఇచ్చారు, చూసారు కదా. హాలు కిచెన్ చాలా చక్కగా పర్సన్ ఉంటాకైతే ఇచ్చారు. కిచెన్ పక్కనే వాష్ ఏరియా కూడా ఉందండి. హాల్తో పాటు first bedroom with attached washroom అండి. కబోర్డ్స్ బ్యాక్ సైడే వాష్రూమ్ ఉంది. సెకండ్ బెడ్రూమ్ అండి, సేమ్ ఇది కూడా సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్తో పాటు బీరువా పెట్టుకునే ప్లేస్ సీలింగ్తో పాటు అవైలబుల్ అయితే ఉందండి. ఇది వాష్రూమ్ అండి. కబోర్డ్స్ కింద కూడాను బీరువా సరిపడా ప్లేస్ లోపల చూస్తున్నారు కదా, ఇలాగైతే ఇచ్చారు. ఈ విధంగా అయితే ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్కి అయితే కాల్ చేయండి. ప్రైస్ వచ్చేసరికి ముప్పై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి, తగ్గింపు అవకాశం అయితే ఉంది. ప్లాట్ ప్రస్తుతానికి లోన్లో అయితే ఉందండి. పద్నాలుగు లక్షలు అవుట్ స్టాండింగ్ అయితే ఉంది. కావాలంటే లోన్ ట్రాన్స్ఫర్ చేస్తారు, లేదంటే కనుక లోన్ క్లోజ్ చేసి ఇమ్మన్నా కానీ ఇచ్చే అవకాశం అయితే ఉందండి.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.
దీనితోడు ఎస్బీఐ వారు ఎయిట్ పాయింట్ ఫోర్ పర్సెంటేజ్ అతి తక్కువ ఇంట్రెస్ట్ రేట్తో కస్టమర్ సిబిల్ అండ్ ట్రాక్ బాగుంటే నైంటీ పర్సెంట్ లోన్ సదుపాయం కూడా అవైలబుల్ ఉందండి. Thank you friends, please like, share, subscribe.